వెల్కమ్ టు విఎస్బీ మీడియా నేను మీ సురేష్ ఇక ఎన్డిఆర్ జిల్లా జీకొండూరు మండలం వివేకానంద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో సైన్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి సర్ సివి రామన్ జయంతి పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని జీకొండూరు మండల ఎంపీపీ లక్ష్మీ తిరుపతమ్మ మాజీ ఏఎంసీ డైరెక్టర్ ఉయ్యూర్ నరసింహరావు ప్రారంభించి తిలకించారు మొత్తం నూట పద్దెనిమిది సైన్స్ ప్రాజెక్టులను తయారు చేశారు విద్యార్థిని విద్యార్థులు విద్యార్థులు ప్రదర్శించిన ఈ సైన్స్ ప్రాజెక్టులలో ముఖ్యంగా గ్రహాల యొక్క పనితీరు ఏదైనా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు అప్రమత్తం చేసే ఫైర్ అలారం నదులలోని చెత్తను శుభ్రం చేసే యంత్రం ఘాట్ రోడ్లో ప్రయాణం చేసే వాహనాలు ప్రమాదాలు అప్రమత్త పరిచే మిర్రరింగ్ అలారం సిస్టమ్ ప్రధానంగా ఆకట్టుకున్నాయి వీటి పనితీరు గురించి విద్యార్థిని విద్యార్థులు ఆంగ్ల భాషలో వివరించిన తీరు తల్లిదండ్రులను వీక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది Okay. According to the NASA our solar system has eight planets moving out of the world from the sun they are mercury venus earth mars jupiter saturn uranus and neptune the outer, the outer planets are gas giants they filled with they with gas and ice giants are uranus and neptune space machines are சந்திரயான் ஃபர் மூன் ஆதித்யா அல்வன் த ஃபர்ஸ்ட் இண்டியன் மிஷன் கோ டு ஸ்டடி த சன் மங்களான் மிஷன் ஃபார் மார்ஸ் தேங்க்யூ A pleasant good morning to everyone. It's a pleasure to meet you all today. Uh, let me introduce myself to you. I am Tejaswi. I am studying 8th standard. Today, I am here to explain you to about my project. The name of the project is Eco Energy Sufficient Power System. In this project, I use so many energies like solar energy, energy of satellites, nuclear energy, fire energy, heat energy, and windmill energy. This windmill energy produces electricity to the air. And heat energy, we are, without heat, the day is incomplete to everyone's life. And energy of satellites, they are many uses like frequent weather report and communication and the pictures of any country and the, and the gravity session and nuclear energy we are uh, using uh, we, we are seeing many places like a thermal power plants this is a nuclear power plant here this is a condenser and this is a purified liquid cleaner when water we pour it will purify the water the water turns into a plant and will the poly from the free out from the air and this is main when uh, the heart patients are unable to take the breath properly सोलर so ट्रैकिंग రొటేట్ దో సోలార్ ప్యానెల్ ద సోలార్ ప్యానల్ ఆల్సో డైరెక్షన్ ద ద ద సన్ సన్ అండ్ దర్ దర్ డైరెక్ట్ స్కై స్లోలీ డైరెక్షన్ లైక్ ఆల్ దట్ థ్యాంక్ యూ నమస్కారం అండి నా పేరు హేమంత్ ఇది ఇది వాటర్ ఓవర్ అలాం ఇది రెయిన్ అలార్మ్ ఇది ఫైర్ అలార్మ్ ఇది ఫుడ్ బ్యాంక్ అలామ్ ఇది సన్నస్వామి రిఫ్లెక్టర్ ఈ వాటర్ ఓవర్ఫ్లో మన ఇంట్లో ట్యాంకులు ట్యాంక్ నిండి వాటర్ ఎప్పుడు వేస్ట్ అవుతుంది కాబట్టి నేను ఈ అలాంటి కనిపెట్టాను దీనివల్ల మన ట్యాంక్ నిండవంగానే సౌండ్ వస్తుంది ఇదేంటంటే రేన్ అలా దీనివల్ల మన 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 ఇంటి బయట ఏమైనా బట్టలు ఏమైనా ఆబ్జెక్ట్స్ ఆరేసుకుంటే కనుక వర్షం మనకు తెలియకుండా పడటం వల్ల దీనికి మన ఇంటికి హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉంటుంది ఇది ఎప్పుడు వర్షం పడితే అప్పుడు ఇది సౌండ్ ఇస్తుంది ఇది ఫైర్ ఫైరాం మన ఇల్లు ఎప్పుడైనా మండిపోతున్నప్పుడు లేదా మన ఇంపార్టెంట్ ఆబ్జెక్ట్స్ ఎప్పుడైనా మండిపోతున్నప్పుడు ఇది సౌండ్ వస్తుంది ఇది ఫుడ్ బ్యాన్ మన మన ఇంట్లో ఎప్పుడు ఫుడ్ మిగిలిపోతూ ఉంటుంది మనం దాన్ని వేస్ట్ చేస్తూ ఉంటాం దానివల్ల ఫుడ్ వాష్ అనేది చాలా అవుతుంది కాబట్టి ఆ ఫుడ్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే మన అడుక్కునే వాళ్ళు బెగ్గర్స్ వాళ్ళు వచ్చి తీసుకొని తింటారు ఇది తండ్రమం రిఫెక్టర్ ఎప్పుడైనా భూకంపం వస్తున్నప్పుడు ఇల్లు అలారం ఇస్తుంది అలానే ఇది రెండు కిలోమీటర్లలో భూకంపం ఉందని చెప్పంగా తెలియగానే ఇది అలారం ఇస్తుంది తమ పిల్లలను సైన్స్ లో సృజనాత్మకతను వెలుగు తీస్తున్న పాఠశాల యాజమాన్యానికి తల్లిదండ్రులు ప్రత్యేక అభినందనలు తెలిపారు బాగుందండి పిల్లలు నాలెడ్జ్గా సైన్స్ గురించి తెలుసుకోవటానికి కూడా మంచి స్టేజ్ అన్నమాట వివేకానంద స్కూల్లో మా పిల్లలు ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదువుతున్నారు ఈ స్కూల్ జాయిన్ అయిన తర్వాత మా పిల్లలు నాలెడ్జ్డ్గా బాగా డెవలప్ అయ్యారు ఎడ్యుకేషన్గా కూడా మేనేజ్మెంట్ కూడా బాగా పిల్లల్ని కేర్ తీసుకోవటం ఎడ్యుకేషనల్ విషయంలో రెస్పాన్స్ బాగుంది ఇట్లాంటి యాక్టివిటీస్ చేయటం వల్ల పిల్లల్లో ఇంకా ఇంట్రెస్ట్ ఆ సైన్స్ గురించి తెలుసుకోవాలనే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది చాలా థ్యాంక్ యూ అండి ఇట్లాంటివి ఏర్పాటు చేసినందుకు వివేకానంద స్కూల్కి థ్యాంక్ యూ నా పేరు రాజు అండి మా అబ్బాయి ఇక్కడ ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు ఈ యొక్క స్కూల్ యొక్క ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి కొత్త కాన్సెప్ట్తో వస్తూ ఉంటుంది ఎవ్రీ ఇయర్ కూడా సైన్స్ ప్రాజెక్ట్ కూడా బాగా చేస్తూ ఉంటారు పిల్లల యొక్క సైన్స్ ఆలోచనని సృజనాత్మకంగా ఇట్లాగా డిస్ప్లే చేపి చూపించడం కూడా చాలా బాగుంటుంది అలాగే వీళ్ళు ఐఎల్ఎం కాన్సెప్ట్ కూడా పెట్టారు స్కూల్ది దానివల్ల వీళ్ళకి స్పోకెన్ ఇంగ్లీష్ కూడా చాలా డెవలప్ అవుతుంది నేను చూస్తూనే ఉన్నాను అంటే మా అబ్బాయి ఇప్పుడు ఇక్కడ ఎల్కేజీ నుంచి చదువుతూనే ఉన్నాడు గ్రాఫ్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంది ఎందుకంటే కంపేర్ టు మా బ్రదర్ వాళ్ళ పిల్లలతో చూసుకుంటే మాత్రం వాళ్ళు ఇంకా రవీంద్ర భారత్ ఆ స్కూల్లో వాటిలో చదువుతూ ఉన్నారు బట్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మా అబ్బాయి గ్రోత్ కూడా చాలా బాగుంది గ్రాఫ్ కూడా బాగుంది ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఇప్పుడు చదువులతో పాటు ఇలాంటి సృజనాత్మకంగా ఏమైనా ఇస్తూ ఉంటే ఇంకా డెవలప్మెంట్ ఎక్కువగా అవుతుందని పిల్లల్లో కూడా ఐడియాలజీ అంతా డెవలప్ అవుతుందని కోరుకుంటున్నారు తమ యొక్క ప్రతిభను చాటుకోవడానికి స్కూల్ యాజమాన్యం తమ తమ వంతు కృషి తమ చేస్తున్నారు అలాగే తల్లిదండ్రులు కూడా ప్రోత్సాహంతో పిల్లలు చక్కగా సైన్స్ ఫేర్ని నిర్వహిస్తున్నారండి చాలా బాగుంది మేము కూడా పిల్లల యొక్క పిల్లలు చేసిన ప్రయోగాలను కానీ అద్భుతాలని చక్కగా వీక్షించడం జరిగింది వాళ్ళు చెప్తున్న దీన్ని బట్టి ఏంటంటే పిల్లల్లో ఉన్న టాలెంట్ని తీయడమే కాకుండా మనకు సైన్స్ ఎంతో ఉపయోగపడుతుంది అటు వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుందో ప్రకృతికి కూడా అలాగే ఉపయోగపడుతుందో మనం దాన్ని ఎలా ఉపయోగించుకునే విధంగా ఉపయోగించుకోవాలని వాళ్ళ యొక్క భావనల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం వాటర్ ఇవేంటంటే చాలా ఉపయోగం ఉండాలి ఇదంటే ఎక్కువగా జరిగాయి ఏంటంటే మనకి ఫైర్ యాక్సిడెంట్స్ మూలంగా మళ్ళీ ఎత్తుకే మూలంగా యాక్సిడెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి ఆ అలారం ఒకటి బాగుంది ఇంకోటి ఏంటంటే రెయిన్ హార్వెస్ట్ ఒకటి బాగుంది ఇంకోటి ఏంటంటే ఘాట్ రోడ్ ఒకటి ఏంటంటే యాక్సిడెంట్ మేజర్గా ఘాట్ రోడ్స్లో ఏంటంటే వస్తున్న వెహికల్ మనకు తెలియదు ఏంటంటే టర్న్ అవుతూ ఉంది అలాంటి ప్లేస్లో ఎలాంటి మిరర్స్ యూస్ చేయడం కానీ అలారం అలర్ట్ కానీ అదొకటి బాగుంది ఇంకోటి ఏంటంటే రివర్స్ బోట్ క్లీనింగ్ ఒకటి ఉందండి ఏంటంటే ప్రజెంట్ ఏంటంటే వాటర్లో చాలా మనం వ్యర్థాలు వేసేస్తున్నాము వాటర్ అనేది చాలా కలుషితం అయిపోతుంది అలాంటికి ఇలాంటి ప్రాజెక్ట్స్ అనేవి ఉపయోగిస్తే అటు ప్రకృతికి ఇటు మానవాళికి కూడా ఉపయోగకరంగా ఉంటాయని నా ఆలోచన స్కూల్ యాజమాన్యం మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సైన్స్ ఎగ్జిబిషన్ స్టాల్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు విఎస్బి ప్రేక్షకులకి నమస్కారాలు జీ కొండూరు వివేకానంద స్కూల్ ఎన్టీఆర్ జిల్లా మా విద్యార్థులు గత టెన్ ఇయర్స్ నుంచి జాతీయ స్థాయిలో వివిధ సైన్స్ ప్రాజెక్టులకి సెలెక్ట్ అవడం జరుగుతుంది అవి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా మా విద్యార్థులు ఇంతకుముందు ప్రతిభను కనబరచడం జరిగింది అదేవిధంగా ఈ అకాడమిక్ ఇయర్ మా విద్యా సంస్థను స్థాపించి టెన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది ఈ సైన్స్ ఫేర్ ఈ జాతి నేషనల్ సైన్స్ ఫేర్ అనేది గత పది సంవత్సరాల నుంచి మా విద్యార్థులు వివిధ రకాలైనటువంటి సైన్స్ ప్రాజెక్ట్స్ మా పేరెంట్స్ని అదేవిధంగా వస్తున్నటువంటి ప్రేక్షకుల్ని అలరించడం జరుగుతుంది నిత్య జీవితంలో సైన్స్ అనే దానికి మా విద్యార్థులు చేస్తున్నటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒక దర్పణంలాగా పనిచేస్తున్నాయి సో అందులో భాగంగానే ఈ అకాడమిక్ ఇయర్ దాదాపుగా నూట పద్దెనిమిది సైన్స్ ప్రాజెక్ట్స్తో మా పేరెంట్స్కి అదేవిధంగా వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యతని వెలుగు వెలుగుతీసి ప్రతిరోజు సైన్స్ నిత్య జీవితంలో సైన్స్ అనేటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి పనులకి నిత్య జీవితంలో సైన్స్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని మీద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ సిస్టమేటిక్గా ఆటోమేటిక్ స్మార్ట్ ప్రూఫ్ అలారం అని చెప్పేసి విండ్ ఎయిర్ ఎనర్జీ అని చెప్పేసి తర్వాత ఆటోమేటిక్ రైన్ అలారం అని చెప్పేసి ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఎయిటీన్ ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్గా ఈ అకాడమిక్ ఇయర్ కంప్లీట్ చేశారు సో ఈ విద్యా సంవత్సరం నూట ఎనిమిది పాటు నెక్స్ట్ ఇయర్ ఎంతకంటే మంచి ప్రాజెక్ట్స్ తయారు చేసి మా విద్యార్థుల్లో ఉన్నటువంటి సైన్స్ నైపుణ్యతని వెలుగుతీస్తామని చెప్పేసి మా తల్లిదండ్రులకి అదేవిధంగా మా విద్యార్థులకి హామీ ఇస్తున్నాము అదేవిధంగా మా విద్యార్థులు రెండు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి మా విద్యా సంస్థ నుంచి డి కృష్ణ అదేవిధంగా అశోక్ బి అశోక్ ఇన్స్పైర్ అవార్డ్స్కి సెలెక్ట్ అవ్వటం జరిగింది ఆ విద్యార్థుల యొక్క పేరెంట్స్కి అదేవిధంగా విద్యార్థుల యొక్క అకౌంట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ ఈచ్ వన్ టెన్ థౌజండ్ రూపీస్ వాళ్ళ అకౌంట్స్లోకి వస్తాయి వాళ్ళు ఆ ప్రాజెక్ట్స్ని తయారు చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జిల్లా స్థాయిలో అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ ప్రాజెక్ట్స్ని డిస్ప్లే చేయటము తద్వారా సక్సెస్ అవ్వటం అనేది ప్రతి ఇయర్ జరుగుతూనే ఉంది అందులో భాగంగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా మా విద్యార్థులు మంచి విజయాలు సాధిస్తారని ఆశిస్తున్నాము థ్యాంక్ యూ